నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలంలో వేరువేరు సంఘటనల్లో ఇద్దరు మృతి చెందారు. రెండు ప్రమాదాలు జరిగాయి. ఈ ప్రమాదాలు జరిగిన తీరును పరిశీలిస్తే దైవ సన్నిధికి వెళ్లి తిరిగి వస్తున్న సమయంలో ఈ ప్రమాదం జరగడం అత్యంత దారుణమని స్థానికులు ఆవేదన చెందుతున్నారు. దేవుడు కూడా వీరికి కనికరం చూపలేదా అంటూ ఆందోళన వ్యక్తం చేశారు. ఇందుకూరుపేట మండలం కొత్తూరుకు చెందిన ఓ కుటుంబం ఏఎస్పేట దర్గాకు వెళ్లి తిరిగి వస్తున్న సమయంలో ట్రాక్టర్ రూపంలో వీరిని ముచ్చు కబళించింది. వీరు కాగుళ్లపాడు సమీపంలోని పెట్రోల్ బంకులో డీజిల్ పట్టించుకొని టర్న్ చేస్తుండగా వేగంగా వస్తున్న ఓ ట్రాక్టర్ ఢీకొట్టి ఇద్దరు వ్యక్తులు అక్కడికక్కడికే మృతి చెందారు. సంఘటనా స్థలానికి పోలీసులు చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలంలో వేరువేరు సంఘటనల్లో ఇద్దరు మృతి చెందారు. రెండు ప్రమాదాలు జరిగాయి. ఈ ప్రమాదాలు జరిగిన తీరును పరిశీలిస్తే దైవ సన్నిధికి వెళ్లి తిరిగి వస్తున్న సమయంలో ఈ ప్రమాదం జరగడం అత్యంత దారుణమని స్థానికులు ఆవేదన చెందుతున్నారు. దేవుడు కూడా వీరికి కనికరం చూపలేదా అంటూ ఆందోళన వ్యక్తం చేశారు. ఇందుకూరుపేట మండలం కొత్తూరుకు చెందిన ఓ కుటుంబం ఏఎస్పేట దర్గాకు వెళ్లి తిరిగి వస్తున్న సమయంలో ట్రాక్టర్ రూపంలో వీరిని ముచ్చు కబళించింది. వీరు కాగుళ్లపాడు సమీపంలోని పెట్రోల్ బంకులో డీజిల్ పట్టించుకొని టర్న్ చేస్తుండగా వేగంగా వస్తున్న ఓ ట్రాక్టర్ ఢీకొట్టి ఇద్దరు వ్యక్తులు అక్కడికక్కడికే మృతి చెందారు. సంఘటనా స్థలానికి పోలీసులు చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.